26 నుంచి నాలుగు పథకాలు అమలు చేస్తున్నాడు కదా రేవంత్ రెడ్డి.
అవు, చేస్తాడు.
ఏ పథకం నచ్చిందా?
ఏం రాలేవు.
ఒక్కటన్నా?
ఒక్కటి సుఖ రాలేదు.
నీకు ఈ ప్రభుత్వం నచ్చిందా, అది నచ్చిందా?
ఏ గవర్నమెంట్ నచ్చింది మరి?
అదే అది.
బీఆర్ఎస్.
టీఆర్ఎస్.
రైతు భరోసా పడుతుందన్న నమ్మకం ఉన్నదా మరి?
ఏమో ఇక మనకి అంత గ్యారంటీ లేదు.
కొన్ని జాగాలలో పడుతున్నాయట కదా.
కొన్ని జాగాలు పడితే పడ్డాయి, ఏం
గెలిచి సంవత్సరమా ఇప్పటికి? గెలిచి ఒక సంవత్సరమా ఇప్పటికి?
రేషన్ కార్డు ఉందా?
ఉంది.
ఇందిరమ్మ ఇల్లుకి నచ్చింది ఇంతకుముందు?
లేదు.
ఇప్పుడు మొన్న గ్రామ సభ నడిచింది కదా?
నడిచింది.
ఏమేం పెట్టుకున్నావు మరి అప్లికేషన్?
అవి ఇల్లు కొరకు పెట్టుకున్నాం ఇక, వాళ్ళు ఏవో వస్తాయో రావు అవి సుఖ.
ఏమని చెప్పారు మరి అధికారులు?
ఏం చెప్పలేరు, రాసుకున్నారు, కొనబోయిండ్రు.
లిస్టులో వచ్చిందా మీ పేరు?
అవు.
ఏం చెప్తారు మరి లాస్ట్ రేవంత్ రెడ్డి గవర్నమెంట్ గురించి?
ఏం చెప్పలే ఇక, నమస్తే పెట్టుడేమో.
అంతేనా?
అంతే మరి ఇంకా.
ఎట్లా అనిపిస్తుంది మొత్తానికి?
నచ్చలే ప్రభుత్వం.
నచ్చుతలేదు ఇక, ఏం చెప్తావు ఇక?
నచ్చలేదా? ఓకే అన్న, thank you.